కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఇందిరమ్మ ఇళ్ల నమూనాలు రెడీ. మూడు డిజైన్లు రూపొందించిన గృహ నిర్మాణ శాఖ అధికారులు. సర్కారు పరిశీలనలో నమూనాలు. వీటి ప్రకారం నిర్మిస్తేనే ఐదు లక్షలు. ప్రజాపాలనలో ఇరవై ఐదు లక్షల దరఖాస్తులో అర్హ అర్హులను తేల్చాకే పథకం అమలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏముంటది, ఏం ఏం అర్హులని చేస్తాడు? వానికి ఒక కారు ఉంటే తీసేస్తాడు. ఇప్పుడు క్యాబ్ డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళు నడుపుకుంటారు, తీసేస్తాడు ఒకటి. రెండోది ఇంకేం చేస్తాడు, ఐదు ఎకరాల భూమి పైన ఉన్న తీసేస్తాడు. హైదరాబాద్లో పదిహేను వేల ఉద్యోగం చేస్తే తీసేస్తాడు. దాంతోపాటు ఏంది అంటే ఇంకా మీకు లోతుగా చెప్పాలంటే IT కడితే తీసేస్తాడు. ఎవరికి ఇస్తాడు ఇది, ఎవరికి ఇస్తాడు అంట. మధ్యతరగతి కుటుంబాలు ఎప్పుడు మధ్యతరగతి కుటుంబాలన్నీ కూడా చిన్నాభిన్నం అయిపోవాల్సిన పరిస్థితే తప్ప ఎవరో వస్తారు ఏదో చేస్తారనే కలలకెళ్ళి బయటికి రారు. రండి, ఎవరు రాడు, ఎవడు ఏం చేయడు. మన స్వతహాగా మనమే ఎదగాలి. ఈ రోజు వాంది కావచ్చు, రేపటి రోజు మనది కావాలి, వశపరచుకోవాలి. మనం ఏం చేయాలంటే మనం అధికారాన్ని గుంజుకోవాలి, మన మన వశం చేసుకోవాలి. గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా, గుర్తుపెట్టుకోరు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇందిరమ్మ ఇల్లుల పేర్లతోని ఏం జరుగుతున్నది అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక చూడరు, ఆధార్ అవస్థ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడరు, సరుకులకు రోజుల తరబడి పాటలు. గత రాష్ట్రంలో పద్దెనిమిది వందల సెంటర్లు, ప్రస్తుతం మూడు వందల యాభై కన్నా తక్కువనే. వాటిలో యాభై రోజుకు యాభై నుంచి అరవై టోకెన్లు. అర్ధరాత్రి నుంచే ప్రజలు బారులు. ఇదివరకు మీ సేవలలో మార్పులు. మూడేళ్ల క్రితం నిలిపివేసిన కేంద్రం ప్రభుత్వ ఆఫీసులలోనే అవకాశం. సెంటర్లు పెంచాలన్న విముఖత, తీవ్ర ఇబ్బందులు పడుతున్న జనం అంటూ కూడా చూడొచ్చు. అభయస్తంతో సమల జటిలం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. హైదరాబాద్ ఏంది నానల్ నగర్ ఆధార్ కేంద్రం వద్ద రాత్రి నుంచి నిద్రించి ఉదయం ఆరు గంటల నుంచి ఆధార్ కార్డు అప్డేట్ కోసం భారీగా నిరీక్షిస్తున్న ప్రజలు. ఇగో రేవంత్ రెడ్డి, నువ్వు వచ్చిన తర్వాత ప్రజలను రోడ్డు మీద పెట్టినావు, చెప్పులతో నిలబెట్టినావు, కూర్చోబెట్టినావు, తెల్లారి పొద్దాక అంటూ ఏది లేకుండా ఇగో ఇట్లా ఇబ్బందుల పాలు చేస్తున్నావు. ఇక ఏమనాలే నిన్ను? ప్రత్యామ్నాయం చూడాలి కదా. ప్రత్యామ్నాయం లేదు, ఏం లేదు. ఇగో గింతగానం జరుగుతూ ఉంటే ఇక ఏం చేద్దాం అనేది మీరే ఆలోచించారు తెలంగాణ ప్రజలారా. ఇంతకంటే దారుణం ఏమన్నా ఉంటుందా?